ఎట్లుంది పరిస్థితి? గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పట్ల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైతులకు చాలా నష్టమే ఈ తెల కాంగ్రెస్ వచ్చిన కాడికి వెళ్ళి.
ఆ, ఆ,
అంతకుముందు ఎట్లా అంటే అట్లా బరాబరిగా నడిచింది.
ఆ,
ఆయన చెప్పుకున్న అన్నీ అమలు చేసిండు.
ఆ, అంటే పోయిన గవర్నమెంట్. ఓకే. ఆ,
ఇప్పుడు ఈయన నేను చేస్తానన్న దాంట్లో ఒక్క దాంట్లో ముందుకు పాదుకొత్తలేదు.
ఆ.
ఏ
అంటే ఇస్తుండు కదా, ఆరు గ్యారంటీలు కూడా ఇస్తుండు కదా మీకు.
ఏమిస్తాండు ఏమిస్తాండు ఏమి ఇత్తలేడు.
ఆ? ఆ, అంతేనా?
ఏం లేదు, ఏం లేదు.
ఆ, ఆ,
ఒక్క బస్సు ఫ్రీ పెట్టిండు, బస్సు ఫ్రీ పెట్టిండు, మొగలను తనుకో పెడతాండు.
ఆ. ఇప్పుడు సరే, ఈ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర కాలం అవుతా ఉన్నది కదా, అంటే మూడు పంటలు పండించుకున్నావు ఇప్పటికి.
అదే
ఎన్నిసార్లు వచ్చింది నీకు రైతు బంధు?
ఒకటేసారి
ఆ, ఒక్కసారి వచ్చింది.
ఒక్కసారి వచ్చింది.
అంటే స్టార్టింగ్లో.
ఇక ఇప్పుడు రైతు బంధు లేదు, ఏది లేదు, ఏది లేదు.
అంటే ఇప్పుడు ఊర్లో జనాలు ఏమనుకుంటున్నారు మొత్తానికి? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ రాబోతా ఉన్నది కదా, ఒకవేళ పెడితే మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించాలి అన్నట్టుగా అనుకుంటున్నారా జనాలు?
ఏ ఎప్పుడు పోతాడు అనే చూస్తాను, ఎప్పుడు పోతారు అనే చూస్తాను.
ఆ, ఆ, ఆ. అంటే ఎందుకు పరిపాలన కరెక్ట్ లేదా ఇట్లా?
కరెక్ట్ లేకనే ఎప్పుడు పోతాడు అని చూస్తాను.
అంతేనా?
అవు
ఆ. అంటే ఎవరు ఎవరు రావాలని కోరుకుంటున్నారు మళ్ళీ?
మాకు మళ్ళా కేసీఆరే, కేసీఆర్ వస్తేనే మళ్ళా ఆయన ఒప్పుకున్న మాకు నీళ్ళు కాలువలు కూడా అప్పుడు చేసినాయే, అంతా అప్పటిదే.
ఆ. ఆ.
ఇప్పుడు ఏం లేదు.
ఆ. అంతేనా?
ఇది చేసింది ఏం లేదు.
ఇప్పుడు నీ- నీకు పెన్షన్ నాలుగు వేలు రావట్లేదానే?
లేదు, వస్తలేదు.
రెండు వేలు వస్తున్నాయి.
రెండే వేలు, రెండు వేలు
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిళ్ళు?
కేసీఆర్ ఇచ్చే అప్పుడు
కేసీఆర్ ఇచ్చిండా? ఓకే. ఆ. అంటే ఇత్తా అని చెప్పింది ఇయ్యలే మీకు?
ఇయ్యలే
ఇస్తారని నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం అని అన్నారు, కానీ నాలుగు వేలు లేవు,
ఓకే.
అన్నాడు, ఏమి లేవు.
అంతేనా? ఆ.
వత్తలేవు.
ఓకే. ఎట్లుంది పరిస్థితి మరి ఇప్పుడు? సరే, ఆ, మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి
ఓకే, పల్లా రాజేశ్వర రెడ్డి. చేస్తాడా? మంచి పలకరిస్తారా మీకు?
ఆయన చేసేయడు, ఆయన చేస్తాడు.
ఆ, ఆ, ఆ,
ఆయనదే దీపం మాకు
ఆ. ఎవరిది ఎవరి దీపం?
ఈ పల్లా రాజేశ్వరరెడ్డి.
ఆ, అంటే ఏం పనులు చేసిండని?
ఆయనకు మా ఊళ్ళో ఆయన ఎప్పటికి రాలేదు, కానీ వచ్చినప్పుడల్లా ఈ ఇగో ఇది చేయాలని చెప్పుకుంటా పోయిండు.
ఆ, ఉమ్. అంటే చేసిన అంటే చెప్పినే చేస్తా ఉన్నాడు, అంతేనా?
చేస్తాడు ఆయన ఒప్పుకున్నవి అన్నీ చేస్తాడు.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టిండు కదా అతను, అంటే ఇప్పుడు అంటే చాలా మంది లేని వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు అక్కడ చె- పోతా ఉంటారు కదా, ఏ- ఎట్లా చూసుకుంటారు అక్కడ పోతే?
పెట్టిండు. పోతాను. ఏ వీళ్ళు వీళ్ళు మా వాళ్ళు,
ఆధార్ కార్డు.
ఆ,
మా ఇంటి కుటుంబం లెక్క చూసుకుంటాడు ఆయన, అట్లా చూసుకుంటాడు
ఆ. పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఆ, ఆ,
పల్లా రాజేశ్వరరెడ్డి. వీళ్ళు వేరేటోళ్ళు కాదు, మా ఇంటి కుటుంబమే వీళ్ళు అన్నట్టుగా చేస్తాడు.
ఆ. అంటే బాధితులను మంచిగా చూసుకుంటాడు అక్కడ పోయిన వాళ్ళను,
కరెక్ట్ చూసుకుంటాడు.
అంతేనా?
అవు.